Miyapur police station పరిధిలోని హఫీజ్పేట్ రైల్వే స్టేషన్ సమీపంలో ఈ నెల ఐదవ తేదీన జరిగిన మర్డర్ కేసులో ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కేసుకు సంబంధించిన వివరాలు ఏసీపీ నరసింహారావు వెల్లడించారు. కేశవ్ బంగార్ ముప్పై తొమ్మిది సంవత్సరాలు, మహారాష్ట్రలో చెరుకు ఫ్యాక్టరీలో లేబర్ గా పనిచేస్తున్నాడు. అయితే కేశవ్ తాను చేస్తున్న పని నచ్చకపోవడంతో పదిహేను రోజుల కిందట నగరానికి వచ్చి హఫీజ్పేట్ రైల్వే స్టేషన్ లో ఉంటూ లేబర్ పని చేసుకుంటున్నాడు. అయితే ఈ నెల మూడవ తేదీన హఫీజ్పేట్లోని లేబర్ అడ్డా వద్ద కర్ణాటకకు చెందిన సుమిత్ మద్దానికర్ నౌడ్ నౌడ్గీలతో పరిచయం ఏర్పడింది. ఆ రోజు వారికి ఎక్కడా పని దొరకలేదు. కానీ వారంతా మద్యం తాగాలనుకున్నారు. అయితే ఎవరి దగ్గర డబ్బులు లేకపోవడంతో కేశవ్ ఫోన్ను తాకట్టు పెట్టిన డబ్బులతో మద్యం తాగారు. యథావిధిగా తెల్లారి కూడా పనులకు వెళ్లి తిరిగి రైల్వే స్టేషన్ వద్దకు అందరూ కలుసుకున్నారు. ఈ క్రమంలో నా ఫోన్ తిరిగి ఇప్పించాలని కేశవ్ ఇద్దరు సుమిత్ మద్దానికర్లను అడిగారు. వారి మధ్య ఘర్షణ జరిగింది. కేశవ్ వాళ్లను చెప్పులతో కొట్టాడు. దీంతో కేశవ్ను వాళ్లను ఎందుకు కొట్టావు అని అడిగాడు. దీంతో ఆ ముగ్గురితో గొడవ జరిగింది. దీంతో ఎలాగైనా కేశవ్ను అంతమొందించాలనుకున్నారు. ముగ్గురు కలిసి పెద్ద ఇటుక రాయితో కేశవ్ తలపై కొట్టారు. దీంతో కేశవ్ అక్కడికక్కడే మృతి చెందినట్లు ఏసీపీ తెలియజేశారు.
గారు, అదేవిధంగా ఎస్ఐస్ నరసింహారెడ్డి, రాజేశ్వర్ రెడ్డి, అదేవిధంగా మాదాపూర్ ఎస్ఓటి సంజయ్ ఇన్స్పెక్టర్ గారు, వారి సిబ్బంది ఇది చాలా ఛాలెంజ్గా తీసుకొని ఈ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి టెక్నికల్ క్లూసు, అదేవిధంగా మాన్యువల్గా అందరితోటి ఇంటరాక్ట్ అయ్యి అక్కడ ఏం జరిగింది ఏంది అని చెప్పి ఇన్ఫర్మేషన్ రాబట్టడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్లో భాగంగా మేము ఈ ముగ్గురు నేరస్తుల్ని నిన్న ఉదయం హఫీజ్పేట లేబర్ అడ్డా దగ్గర అరెస్ట్ చేసాం. అరెస్ట్ చేస్తే వీళ్ళు కన్ఫెస్ చేశారు. ఈ డిసీజ్డ్ తన పేరు వచ్చేసి కేశవ్ బంగార్. ఇతను మహారాష్ట్ర సంబంధించిన అతను. అక్కడ షుగర్ ఫ్యాక్టరీలో పనిచేస్తాడు. అక్కడ పనిచేయటం ఇష్టం లేక పదిహేను రోజుల క్రితం ఇక్కడికి వచ్చి ఇక్కడ లేబర్ అడ్డా మీద వండుకుంటూ, అదేవిధంగా హఫీజ్పేట రైల్వే స్టేషన్లో స్టే చేస్తూ ఈ లేబర్ పనులకి అటెండ్ అవుతుండు. ఈ మూడో తారీఖు రోజు ఇతనికి లేబర్ అడ్డాలో ఏమీ పని దొరకలేదు. అదేవిధంగా ముగ్గురు నేరస్తులు, మనం అరెస్ట్ చేయబడిన ముగ్గురు నేరస్తుల పేర్లు గండే సుమిత్, అదేవిధంగా సునీల్ మదానికర్, అదేవిధంగా ప్రేమ్ సాగర్ నౌడిగి. ఈ ముగ్గురు కూడా కర్ణాటకకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు కూడా అదే లేబర్ అడ్డా మీద లేబర్ పని కోసం అటెండ్ అవుతుంటారు. ఆ విధంగా వీళ్ళకి మూడో తారీఖు పరిచయం అయింది. మూడో తారీఖు పరిచయం అయిన తర్వాత ఆ రోజు ఎవరికి పని లేకపోవడంతో సాయంత్రం వీళ్ళందరూ ఒక దగ్గర కలుసుకొని ఈ ఎవరైతే చనిపోయిన అతను ఉన్నాడో అతనికి హ్యాబిచువల్ అంటే ఆల్కహాల్ తీసుకునే అలవాటు ఉంది. ఆ విధంగా ఈ ఏ వన్ ఏ టూ వీళ్ళిద్దరూ కూడా ప్రపోజ్ చేశారు, ఏది ఆల్కహాల్ తీసుకుందామని చెప్పి. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, డిసీజ్డ్ దగ్గర ప్లాన్ చేద్దామని చెప్పి డిసీజ్డ్ని అడగట అడిగితే డిసీజ్డ్ దగ్గర కూడా అమౌంట్ లేకపోవడంతో వాళ్ళు నీ ఫోను అక్కడ ఎక్కడన్నా మార్టిగేజ్ తాకట్టు పెట్టి అమౌంట్ తీసుకుందాం, రేపు నీకు ఫోన్ ఇప్పిస్తామని చెప్పి అతను ఫోన్ తీసుకొని ఒక దగ్గర తాకట్టు పెట్టి ఆ డబ్బులతోటి ఆ రాత్రిపూట మూడో తారీఖు నైట్ తాగటం జరిగింది. దాని తర్వాత మళ్ళీ నాలుగో తారీఖు వీళ్ళు లేబర్ లేబర్ అడ్డాకి పోయారు. అక్కడ అందరూ ఎవరి పని వాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ అవర్స్లో ఈ ఏ వన్ ఏ టూ అంటే సుమిత్, ఈ మదానిక వీళ్ళిద్దరు కూడా ఈ పార్కింగ్ ఏరియాలో తాక్కుంటూ ఉన్నారు. అదే టైంలో ఈ చనిపోయిన వ్యక్తి ఈ సు ఈ కేశవ్ బంగార్ ఆ ప్లే ఆ ప్లేస్కి ఫుల్గా తాగి అక్కడికి వచ్చిండు. వీళ్ళతోటి ఆర్గ్యుమెంట్ అయింది. నా ఫోన్ ఇప్పిస్తా అని చెప్పి ఫోన్ ఇప్పలేదని చెప్పి వీళ్ళతో ఆర్గ్యూ చేసి వాళ్ళని కొట్టడం జరిగింది. అదేవిధంగా చెప్పుతోటి కూడా కొట్టడం జరిగింది. ఇమీడియట్గా ఏ వన్ ఏ టూ ఏం చేశారంటే ఏ త్రీ ఈ ప్రేమ్ సాగర్ నౌడిగిని ఫోన్ చేసి పిలిపించడం జరిగింది. అక్కడ ఫోన్ చేసి అతను వచ్చిన తర్వాత ఈ ముగ్గురు మీద కూడా అతను అటాక్ చేసే పరిస్థితి ఉంటే లాభం లేదనుకొని చెప్పి ఇతన్ని చంపాలనే ఉద్దేశంతో అక్కడున్న సిమెంట్ బ్రిక్ తోటి కొట్టి ఆ హెడ్ ఇంజరీ తోటి చంపటం జరిగింది. ఇది వీళ్ళని ముగ్గురిని అరెస్ట్ చేసి ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తున్నాం. ఎవరైతే ఈ సిబ్బంది యాక్టివ్గా పనిచేశారో వాళ్ళందరినీ సిపి గారు అదేవిధంగా మా డీసీపీ గారు అభినందించడం జరిగింది. వీళ్ళకి క్యాష్ రివార్డ్స్ కూడా ఇస్తాం. Thank you.